రాజానగరం నియోజకవర్గంలో మేము రాజానగరం హెడ్ క్వార్టర్లో మేము సినిమాకి రావడం జరిగింది. ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారి సినిమా మేము ఒక 5 సార్లు చూసాం. ఆరోసారి కూడా ఇక్కడికి సినిమా చూడడానికి జన సైనికులతో మేము కంప్లీట్ మేము అందరితో ఒకటి రావడం జరిగింది. ఇవాళ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టినటువంటి ఇవాళ మన తెలుగు ఇండస్ట్రీలో కాదు, సౌత్ నార్త్ ఎక్కడా కూడా ఈ విధమైన హిట్ కొట్టిన సినిమా ఎక్కడ లేదు. ఇవాళ ప్రపంచ దేశాల్లో ఆల్ టైమ్ రికార్డ్ సుమారుగా 154 కోట్లు ఒకే రోజులో కలెక్ట్ చేసిన సినిమా ఏదైనా ఉంటే పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమా. ఈ ఓజీ సినిమా ఇవాళ ఎంతో మందికి దాంట్లో ఒక ఆర్డిఎక్స్ దాని నిర్మూలన ఎలా చేయాలనేది కూడా ఆ కథ యొక్క చిత్రం ద్వారా ఇవాళ మాకు ప్రజలకి మంచి అందిస్తూ, అలాగే సెంటిమెంట్గా మన ఫ్యామిలీని ఎలాగా ఇచ్చేయాలనేది, ఫ్యామిలీకి అన్యాయం జరిగితే ఏంటనేది కూడా ఇవాళ అంది చేయడం పవన్ కళ్యాణ్ గారు చూడడం చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మా జిల్లాలో తూర్పుగోదావరి ఉభయ గోదావరి జిల్లాలో సుమారుగా ఒక్కరోజే 8 కోట్ల 24 లక్షల రూపాయలు కలెక్ట్ చేసిన మొట్టమొదటి చిత్రం, బహుశా చివరి చిత్రం కూడా ఇదే. ఎవరికి కూడా రాదు ఇంత. ఈ పవన్ కళ్యాణ్కి సినిమా పరంగా కాకుండా ఇవాళ ఇది చిత్రం కూడా ఆడవాళ్ళు కూడా ఇష్టపడే చిత్రం. మన పవన్ కళ్యాణ్ గారు ఎంతో మంది అభిమానులు ఉన్నారంటే కనుక అది లేడీస్ ఇంతవరకు సక్సెస్ అయిందంటే కనుక అది మహిళల యొక్క పవన్ కళ్యాణ్ అభిమానించడం. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి ఒక ఇమేజ్, ఓన్ ఇమేజ్. ఖచ్చితంగా ఆయన సినిమా ఒకసారి కదా అవసరం 4 సార్లు చూస్తా కూడా అభిమానులు రెడీగా ఉన్నారు. ఇవాళ ఏదవుతుందో మేము జన సైనికులు అందరితో కూడా ఇవాళ ఇక్కడికి వచ్చి మేము సినిమా థియేటర్ దగ్గరికి వచ్చి పవన్ కళ్యాణ్ గారి పాలాభిషేకం, అలాగే మా ఎమ్మెల్యే గారి బత్తుల బలరామకృష్ణ పాలాభిషేకం చేసి మా జన సైనికులుగా మేము చాలా సంతోషంగా వ్యక్తపరుస్తున్నాం. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఈ మెగా ఫ్యామిలీ ఎంతో మందికి సినీ ఇండస్ట్రీలే కాదు అందరికీ కూడా భోజనం పెట్టడానికి మెగా ఫ్యామిలీ ఇప్పుడు ఇబ్బందులు ఉండడానికి కరోనా టైంలో రోజు మెగా ఫ్యామిలీ ఎంతో సహాయం చేసింది. ఇవాళ మెగా ఫ్యామిలీ సినీ పరిశ్రమకి ఒక దైవంతో సమానం అని చెప్పేసి నేను ఒక జనసైనిక అడపసిన చెప్పదలుచుకున్నాను.